గనక వాటా ఇచ్చేసాడు ఆయన. ఈవిడ కోరుతున్నటువంటిది తర్వాత రాజశేఖర రెడ్డి ఆస్తులు ఇచ్చిన తర్వాత jagan తన వ్యాపారాలు పెంచుకున్నాడు, డెవలప్ చేసుకున్నాడు, సంపాదించుకున్నాడు. అందులో వాటా కోరుతున్నట్టు కనబడుతుంది ఇప్పుడు.
హుహు. హ్మ్.
అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు సాక్షి అనేది రాజశేఖర రెడ్డి పెట్టించిన ఆస్తి కాదు, లేదా రాజశేఖర రెడ్డి డబ్బులు ఇస్తే పెట్టింది కూడా కాదు.
హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సాక్షి బిగినైంది, కానీ పెట్టుబడి పలు సంస్థలు పెట్టుబడి పెట్టినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో దాని మీదనే కదా అంత పెద్ద రచ్చ నడిచింది.
అవును.
ఇది రాజశేఖర రెడ్డి ప్రయోజనాల వలన పొందినటువంటి వాళ్ళు ఇక్కడ పెట్టారనే కదా.
అవును.
దాంట్లో ఇంకా పెట్టుబడి ఏముంది?
అవును.
ఇతని పెట్టుబడి కూడా చాలా తక్కువ, 25 లక్షలు 50 లక్షలు అనినే కదా అప్పుడు వాళ్ళు కేసుల్లో పెట్టింది.
హ్మ్. హ్మ్.
jagan పెట్టుబడి ఏమో 100 కోట్లు 1000 కోట్లు పెట్టలేదు దాంట్లో.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లా పెట్టుంటే ఒక 100 కోట్లు రాజశేఖర రెడ్డి 50 కోట్లు నా పేరు మీద, 50 కోట్లు మన పేరు మీదనే పెట్టాడంటే ఒక అర్థం ఉంది.
అవును. హ్మ్.
పెట్టుబడులు పెట్టిన వాళ్ళు అందరూ బయట వాళ్ళు.
హ్మ్.
ఇంకప్పుడు అందులో ఈవిడికి వాటా ఎట్లాగొస్తుంది? ఆ పెట్టుబడులు షర్మిలను చూసి పెట్టినట్టు అప్పుడు
హ్మ్.
రాజశేఖర రెడ్డిని చూసి పెట్టినట్ట, లేదుగా జగన్మోహన్ రెడ్డిని చూసి పెట్టినట్టే అని చెప్తున్నారు కదా.
హ్మ్. అంతే. అవును.
అంటే ఇప్పుడు దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది? jagan కి సంబంధించిన భారతీయ సిమెంట్స్ లేకపోతే ఇవో లేకపోతే సండూర్ పవరో ఇంకా ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
వాటన్నిట్లో ఇవన్నీ jagan తన వ్యాపార సామ్రాజ్యం తను విస్తరించుకున్నాడు.
హ్మ్.
వాస్తవంగా తను ఆ రోజుల నుంచి కూడా తను మొదట్లో రాజకీయాలకు రాలేదు కదా, బిజినెస్లని తను చూసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ బిజినెస్లలో 50% ఏదో కోరుతున్నట్టుంది ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే, అంతే కదా.
మొత్తం అన్ని బిజినెస్‌లునా? హుహు. హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే యాజ్ ఫర్ నామ్స్ అయితే పిత్రా
హ్మ్.